ఒంగోలు ప్రజలందరికీ నమస్కారం. నా పేరు సుజిత శేఖర్. నేను ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎండింగ్లో సైనోష్యూర్ అనే ఒక సంస్థ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఈ సైనోష్యూర్ అనేది ఏంటంటే ఒక ఈవెంట్స్ ఐడియాలజీతో కూడినటువంటి సంస్థ అండి ఇది. ఈవెంట్ ఆర్గనైజేషన్స్ ఇవన్నీ జరుగుతాయి మా దాంట్లో. సో ఈ సైనోష్యూర్ సంస్థ అనేది మీ ముందుకు ఒక స్మాల్ ప్రోగ్రామ్ ద్వారా ఇంట్రడ్యూస్ చేసుకోబోతుంది. సో అదేంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మనం లిటిల్ స్టార్ ఐకానిక్ అవార్డ్స్ అనేది రిలీజ్ చేస్తున్నాము. సో ఈ ఐకానిక్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మన ఒంగోలుకి ఎవరవుతారు అనేది ఈ ప్రోగ్రాంలో మనం ఆర్గనైజ్ చేస్తున్నాము. సో ఈ ప్రోగ్రామ్ వచ్చేసరికి ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ కిడ్స్కి అనేది మనం కండక్ట్ చేస్తున్నాం ప్రెసెంట్. దీన్నే సీజన్ వన్ అంటున్నాము. ఈ సీజన్ వన్లో మనం only five to eight years కిడ్స్కి మనం ఆర్గనైజ్ చేస్తున్నాము. సో ఈ ప్రోగ్రాంలో ఎవరైతే five to eight years kids ఉన్నారో వాళ్ళు వచ్చి ఎన్రోల్ చేసుకోవాలి మా ఈ సైనోష్యూర్ ఆఫీస్లో. ఎన్రోల్మెంట్కి వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అప్లికేషన్ ఫీజు ఉంటుంది. సో ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇస్తాము. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ప్రోగ్రాంలో ఎలా ఉండాలి, ఎలా చేయాలి, మొత్తం మనం కాన్సెప్ట్ స్టైల్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మన ఈ మెయిన్ ఫైనల్ ప్రోగ్రామ్ వచ్చేసరికి ట్వంటీ నైన్త్ డిసెంబర్ మనకు జరుగుతుంది. సో బిఫోర్ అందరూ కూడా అప్లికేషన్స్ తీసుకోండి, enrolment as soon as possible ఫాస్ట్గా తీసుకోండి. సో ఇది వచ్చేసరికి మీకు లొకేషన్ అన్నవరపాడు ఫస్ట్ లైన్ టైనీ బెల్స్ ప్రీ స్కూల్లో ఎన్రోల్మెంట్ సెషన్ అనేవి జరుగుతున్నాయి. సో ఈ ఆపర్చునిటీ ఒంగోలు ప్రజలందరూ ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. సైనోష్యూర్ ద్వారా మనకి ఈ ఒంగోలుకి two thousand twenty four little iconic star ఎవరవుతారు అనేది let's see and enjoy. Then అలాగే మనం ఈ లిటిల్ స్టార్ ఐకానిక్ ప్రోగ్రాంలో మనం విన్నర్ని ఎలా అనౌన్స్ చేస్తామంటే మెయిన్ మనకి ఐకానిక్ స్టార్కి మనం ఒక స్పెషల్ క్రౌన్ ఇస్తాము. అలాగే మనకి టూ ప్రైజెస్ ఉంటాయి, runner one and runner two. ఈ త్రీ ప్రైజెస్ అనేవి అటు బాయ్స్కి ఉంటుంది, గర్ల్స్కి ఉంటుంది. సో టూ కిడ్స్కి డివిడేషన్ అనేది ఉంది, బాయ్ కిడ్స్కి, గర్ల్ కిడ్స్కి. సో మనకి Ongole two thousand twenty four little star iconic girl ఎవరవుతారు, బాయ్ ఎవరవుతారు, అలాగే రన్నర్స్ ఎవరవుతారు అనేది మనం let's see. So అందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Thank you very much.
అదే విద్యార్థులకి ఇది వేటిలో ఈ పోటీలు దేంట్లో జరుగుతాయి? ఫ్యాషనా లేకపోతే అది ఒకసారి ఒకటి అంటే దే అంటే ఇది ఇది పోటీలు దేని గురించి జరుగుతాయి, విద్యార్థులకు ఉపయోగం ఏంటి?
ఫ్యాషన్ ఇది ఓకే. ఓకే, ఈ ఈ సైనోష్యూర్ కంపెనీ వాళ్ళు ఈ మేము ఎందుకు ఇది ఆర్గనైజ్ చేస్తున్నాము అంటే యూజువల్గా మనకి పెద్ద పిల్లలందరికీ కూడా కాంటెస్ట్ అనేవి జరుగుతూ ఉంటాయి, చూస్తున్నాం మనం మిస్ ఒంగోలు అని, తర్వాత మన మిస్ ఐకానిక్స్ అని, మన మిస్ మిస్సెస్ ఇలాంటివన్నీ చూస్తున్నాము. బట్ అలాగే కాకుండా మనం ఈ లిటిల్ కిడ్స్ కూడా ఈ కాన్సెప్ట్ అనేది ఆర్గనైజ్ చేయాలని సైనోష్యూర్ అనుకున్నదండి. సో ఈ సైనోష్యూర్ ద్వారా ఈ లిటిల్ కిడ్స్కి మేము ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి వాళ్ళలో ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండ్ వాళ్ళలో ఉన్నటువంటి కంఫర్ట్ ఫీలింగ్స్, తర్వాత వాళ్ళకి స్టేజ్ ఫియర్ ఇవన్నీ కూడా మేము పోగొడతాము. సో ఈ చిన్న పిల్లల్లో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా స్పష్టంగా వాళ్ళు మనకి ఎక్స్పోజ్ చేయగలుగుతారు. సో వాళ్ళకి ఏంటంటే ఈ డయాస్ మీద వాక్ చేయడము, తర్వాత వాళ్ళలో పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ, ఈ స్టైల్ కల్చర్ని కూడా వాళ్ళు తెలుసుకోగలుగుతారు దీని ద్వారా. సో అందుకోసమే మనం ఏంటంటే ఈ లిటిల్ స్టార్ ఐకానిక్ అనేది పిల్లలకు కూడా, చిన్న పిల్లల నుంచి కూడా మనం ఒక ఫ్యాషన్ పరేడ్ కల్చర్ని కూడా మనం నేర్పిస్తున్నాము. ఇక్కడ ఫ్యాషన్ పరేడ్ అనగానే నెగిటివ్ ఫీల్ అనేది ఏం లేదండి. మనం అట్ ప్రెజెంట్ ఉన్నటువంటి కల్చర్ని మనం పిల్లల ద్వారా సరదాగా పేరెంట్స్ కానీ మనకి ఉన్నటువంటి స్కూల్స్లో వాళ్ళు ఎక్కడి నుంచి అయితే వచ్చి ఎన్రోల్ చేసుకుంటారో వీళ్ళందరూ కూడా సరదాగా ఒక ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసుకొని వాళ్ళు ఒక ఫ్యాషన్ పెరేడ్లో మనకు వచ్చి ఇందులో కూడా చిన్న పిల్లలు ఇవన్నీ చేయడం అని అంటే చాలా గొప్ప విషయం అండి. సో చిన్న పిల్లలు కూడా ఫ్యాషన్ పరేడ్లో తక్కువ మించిపోలేదు అని మనం సైనోష్యూర్ మనకి లిటిల్ కిడ్స్ అవార్డ్ ద్వారా చూపిస్తుంది. సో ఈ ఐకానిక్ స్టార్ అనేది ఖచ్చితంగా చిన్నపిల్లలందరూ కూడా ఎన్రోల్ చేసుకొని దీనిని యూటిలైజ్ చేసుకోవాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you very much. అలా స్టెప్ బై స్టెప్ అన్నమాట.
అదే అట్రండి మేడం, వాయిస్.
మా స్టాఫ్
త్వరగా అక్క, మార్తమ్మక్క.
లోపల తీసుకెళ్తావా?
ఇంకా వద్దు, ఏడుపొద్దు, వద్దు వద్దు.
ఓకే అందరికీ ఇవ్వండి. ఇచ్చేయండి, వరుసగా ఇచ్చేసేయండి.